సుధాకరం, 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 లోపల ఏం ఎక్కుతున్నావయ్యా?
ఎవరదే?
నేనయ్యా, ఇంట్లో ఉన్నారు గరుడాచారాన్ని.
అమ్మో, ఇంటి ఓనరు చచ్చాను. ఒరే రాజా, రాజా, రాజా. ఒరే రాఘవ, వీడు లోపల తీసుకెళ్ళు. అంటే తీసుకెళ్ళు.
ఏమిట్రా వాడే కదా, నేను మేనేజ్ చేస్తాను ఉండు.
ఒరే, ఇదొకటి ఉండదు.
సుధాకర్, సుధాకర్,
అది కాదు.
లోపల ఏం చేస్తున్నారయ్యా?
నమస్తే సార్.
ఎంతసేపు కొట్టాలి తలుపు?
Good morning sir.
ఆ గుడ్ మార్నింగ్. ఏంటంట? ఏం లేవరా? లేవను. అయితే పడుకో.
సుధాకర్, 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 సుధాకర్,
ఇంకా నువ్వు
ఇప్పుడే ఇప్పుడే వచ్చా. జస్ట్ సుధాకర్ ఉన్నాడండి,
మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చావు?
జస్ట్ చూసాడు బావని.
చూసావుగా, ఇంకా బా.
Thank you.
అసలు వాడు మీకోసం వచ్చాడు సార్.
ఎందుకుటా? నిన్న మిగిలిపోయిన కొట్టిన కార్యక్రమం పూర్తి కాలేదనా?
ఒక సైడ్ నుంచి చూస్తే అలాంటిదే సార్. అసలు మీలాంటి పెద్దవాళ్ళ దగ్గర నుంచి దెబ్బలు తినడం నాలాంటి కుర్రకారికి ఆశీర్వాదం లాంటిది కదా సార్. అసలు ఎందుకో మీలాంటి వయసున్న వాళ్ళు చూస్తే నాకు ఒకలాంటి ఇది సార్. ఏమంటారు?
నోరు మూసుకోమంటాను.
ఓ ఐసి.
ఏమయ్యా సుధాకరం, ఇప్పటికే రెండు రోజులు అయిపోయింది. ఆ ఇజ్రాయల్ సంగతి ఏంటి?
అది
ఇజ్రాయల్ నేనే సార్. మా తండ్రి పేరే గ్యాబ్రియల్.
మీ తాత పేరు డానియల్.
కరెక్ట్.
వారిని అమ్మ కడుపు మాడా, నీ కుక్క సోది కబుర్లు నాకెందుకురా? ఇజ్రాయెల్ అనేది ఒక ఊరని, ఆ ఊళ్ళో చక్కెర వ్యాధికి మందు దొరుకుతుందని, ఆ విషయం ఈ విధం నాతో చెప్పాడని, ఏమీ తెలియకుండా అనవసరంగా ఈ మ్యాటర్లో నువ్వు ఇంటర్ఫీర్ అవుతున్నావని నాకు బాగా తెలుసు. నువ్వు మూసుకో, నువ్వు తెరు. ఏమయ్యా సుధాకరం, ఆ ఇజ్రాయెల్ మాట అని చెప్పు.
అసలు ఇజ్రాయల్
నిన్నే ఉత్తరం వచ్చింది సార్, అక్కడి నుంచి వాళ్ళలో బయలుదేరిందని.
ఆ ఓడ ఎక్కడా మునిగిపోకుండా ఉంటే వెంటనే వచ్చేస్తుంది.
చూడు సుధాకరం, రెండు రోజుల్లో ఇజ్రాయెల్ నుంచి చక్కెర మందు వచ్చి నా చేతుల్లో పడకపోయిందా మీ అమ్మ కడుపులు మాడ, మిమ్మల్ని అందరినీ గోలికాయలేస్తాను, జాగ్రత్త.
అసలు నీకు ఇజ్రాయెల్ గురించి ఏం తెలుసు అని అడ్డంగా దొరికా?
అది కాదురా, నేను నిన్ను సపోర్ట్ చేద్దామని.
నీ బొంద, నీ స్టోరీ వేరు, నా స్టోరీ వేరు. చూడు, ఇంకెప్పుడు విషయం తెలియకుండా అనవసరంగా ఓవర్ యాక్ట్ చేయకు.
Hello, I love you.
ఏమిటి?
Powder madam, పోయినసారి వాడారు కదా, ఎలా ఉంది?
నాకు నచ్చింది అనుకోండి, కానీ మా వారికి నచ్చలేదు.
ఓ ఎలా నచ్చుతుందండి, ఇది లేడీ స్పెషల్. మీ వారికి రొమాన్స్ ఇవ్వండి.
రొమాన్సా?
ఇది మగవాళ్ళ కోసం ప్రత్యేకంగా తయారు చేయబడ్డ పౌడర్ మేడం. దీన్ని త్వరలో గవర్నమెంట్ బ్యాన్ చేయబోతుంది మేడం.
ఎందుకు?
ఇది వాడడం వల్ల ఫ్యామిలీ ప్లానింగ్ కంట్రోల్ తప్పుతుందట.
ఓ, అయితే నాకు ఒకటి ఇవ్వండి.
ఇస్తాను ఇస్తాను, తప్పకుండా ఉండండి, కొంచెం ఉండండి.
నాకు ఐదు ఇస్తారండి? నాకు అరడజన్ ఇవ్వండి. నాకు రెండు ఇవ్వండి.
ఏమండి, పాతికి తీసుకుంటే డిస్కౌంట్ ఇస్తారండి?
ఏమన్నా ప్లీజ్ కంగారు పడకండి, గోడౌన్ నిండా స్టాక్ ఉంది. Please excuse me. Hello,
కుర్రవాడు చాలా బాగా సేల్స్ చేస్తున్నాడే. ఇలాంటి వాడు మన చేతి కింద ఉంటే.
కాళ్ళకు అడ్డం పడతారు సార్.
నువ్వు నోర్మై. పెళ్లికెళ్లే ముందు పిల్లిలా, అన్నం తినేటప్పుడు ఎక్కిళ్ళా, నువ్వు అడ్డుపడుతున్నావు సినిలా. తప్పా. ఇతని గురించి కొంచెం డీప్గా ఆలోచించాలి.
స్వప్న.
హలో.
నా ఫుడ్ దేవత, గుడ్ మార్నింగ్.
నా పేరు ఫుడ్ దేవత కాదు, స్వప్న.
నాకు మాత్రం మీరు ఫుడ్ దేవతే. ఎందుకంటే ఆ రోజు మీరు అలా వెళ్ళుండకపోతే ఇవాళ నేను ఇలా ఉద్యోగంలో ఉండేవాడిని కాను. అసలు మీ ఫోటో ఒకటి అడిగి తీసుకుని రోజు దానికి దండం పెట్టుకుని కానీ గుమ్మం దాటకూడదని నాలో ఒక కాంక్ష.
కాంక్ష అంటే ఏంటండి?
కాంక్ష అంటే కోరిక, తపన, తండ్ర, పాండ్ర. సారీ, ఆవేశంలో తెలియకుండా పెద్ద పదం వాడేశాను కదండి. కావాలంటే రేపు డిక్షనరీ చూసి చెప్తాను.
అక్కర్లేదు, నాకు ఐటెక్స్ కార్డుకి ఇవ్వండి.
వద్దండి, మీ కంటికి కాటు కంటే ఐబ్రో పెన్సిల్ చాలా బాగుంటుందండి. ఏమిటండి అలా చూస్తున్నారు? నేనేమైనా ఓవర్గా మాట్లాడిస్తున్నానా?
ఐబ్రో పెన్సిల్ ఇవ్వండి.
Thank you. Next కింద దిగితే పెదాలు, వాటికి kiss me. Correct, kiss me.
ఏమిటి మీరనేది?
అదే కిస్ మీ లిప్స్టిక్ ఇమ్మంటారా అని.
ఇవ్వండి.
ఏమిటి
కిస్ మీ.
మీరు మాట్లాడుతుంది లిప్స్టిక్ గురించే కదండి?
మీరు చెప్తోంది లిప్స్టిక్ గురించి కదా?
టాపిక్ మొదలైంది లిప్స్టిక్ మీదే, ఆ మధ్యలో వద్దులేండి. ఇక పెదాల నుంచి కిందకు దిగితే
దిగద్దు, బిల్లు ఇవ్వండి.
ఓకే. మీ డ్రామా ఆర్టిస్టు సినిమా ఆర్టిస్టు అయితే చాలా బాగుండేదండి.
ఎందుకు?
ఇవన్నీ త్వరగా వాడేసి రోజు ఇక్కడికి వచ్చేవాడు, నాకు చాలా హ్యాపీగా ఉండేది.
నేను రోజు వస్తే మీకు హ్యాపీనా?
పూటకోసారి వస్తే చాలా హ్యాపీ.
అయితే వెంటనే వెళ్ళి మీ ప్రొపరేటర్ గారిని ఉద్యోగం అడుగుతాను.
వద్దండి, నన్ను తీసేస్తారు. పోనీ పని చేయండి, సండే వస్తారా?
ఇక్కడికా?
ఇక్కడికే రావచ్చు, కానీ సండే షాప్స్ ఎలా ఉంటుంది కదండి. పార్క్ వస్తారా? సీజ్ ఫైర్, మంటలు ఆర్పడానికి. ఓవర్గా మాట్లాడానా?
సార్, అయ్యగారు పిలుస్తున్నారు సార్.
వస్తున్నా. పిలిచారు సార్?
ఆ చూడు మిస్టర్ రాజా.
ఏం చూడమంటారు సార్?
గాడిద గుడ్డు, నేనేదో డైలాగ్ ఊత కోసం చూడని వాడాను, దానికి కూడా రిప్లై ఇవ్వాలా? నోరు మూసుకుని నేను చెప్పింది విను.
చెప్పండి సార్.
రేపు సండే.
సండే రేపు కాదు సార్, ఎల్లుండి.
గాడిద గుడ్డు, మాట వరుస రేపు అన్నాను. నా ఇష్టం, నీకు అభ్యంతరం అయితే ఉద్యోగం మాని.
అబే నాకు నయా పైసా అభ్యంతరం లేదు సార్. మీరు ప్రతి మాట ముందు రేపు చేర్చి మాట్లాడినా నా సైడ్ నుంచి ఓకే సార్. చెప్పండి.
గాడిద గుడ్డు, ఏం చెప్పమంటావు? చెప్పాల్సింది మర్చిపోయినా. ఆ గుర్తొచ్చింది, రేపు సండే.
Okay Sunday.
ఎల్లుండి సండే నువ్వు మా ఇంటికి రా.
ఏ టైంలో సార్?
భోజనాల టైంలో.
ఎందుకు సార్?
మేం భోజనాలు చేసిన తర్వాత ఎంగిలాకులు ఎత్తేయడానికి.
అరిటాకులో ఇస్త్రాకులా సార్?
తామరాకులు.
ఈ రోజుల్లో కూడా దొరుకుతున్నాయా సార్?
ఓరే నాయనా, నన్ను చంపకరా, నాకింతవరకు బీపీ లేదు, నీ దెబ్బతో వచ్చేట్టుంది.
సార్ నా వల్ల
నువ్వు మాట్లాడుకో. రేపో ఎల్లుండో ఎప్పుడైతే అప్పుడు. ఆదివారం రోజు మాత్రం లంచ్కి మా ఇంటికి రా.
ఆదివారం
మళ్ళీ నువ్వు ఎత్తుకో, వెళ్ళు.
Good morning madam. కొత్త స్మార్ట్గా ఉన్నానా?
నన్ను చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
కళ్ళ జోడు పెట్టుకుంటే మీరు చాలా అందంగా ఉన్నారు అనిపిస్తుంది.
షటప్, నేను చాలా కోపంగా ఉన్నాను.
ఓహో, అందుకే కాబోలు మేడం మీరు ఇంకా అందంగా కనిపిస్తున్నారు.
You rascal! Sorry
పర్వాలేదు, ప్రొసీడ్. నేను లేటుగా వచ్చాను కనుక మీరు తిడుతున్నారు. ఆ లేటు కారణం ఏంటో తెలిస్తే మీరు తిట్టరుగా. ఏం లేదు మేడం, నా సైకిల్ పంచర్ అయింది. షాప్కి తీసుకెళ్ళాను. షాప్ వాడు పంచర్ టైర్కి వేయబోయి, చచ్చే పంచర్ ట్యూబ్కి వేయబోయి tube tyre.
mister Sudhakar, నేను అసలు మిమ్మల్ని ఇక్కడ పిలిచింది మీ టైర్లు, ట్యూబ్లు, పంచర్ల కోసం కాదు.
Yes madam. మరి ఎందుకు పిలిచారు?
Mister Sudhakar, you are playing with me. Hereafter I don't want your bloody talk. I just want explanation. What is this?
ఓస్ ఇదా మీరా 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 మీరా.
Yes, మీరానే. నేనే అడుగుతున్నాను, ఏ ఉద్దేశంతో ఆ పేజ్ అంతా నా పేరు కంపోజ్ చేశారు?
ఉద్దేశం అంటే ఈ పేపర్ మీద మీ మీద మేడం. అలా చూడద్దు. ఈ పేజీ గురించి అయితే మీరా అనే అక్షరాలు నిన్నే కొత్తగా వచ్చాయి మేడం. టెస్టింగ్ గురించి గుద్దాను, మొత్తం ఇలా అయిపోయి. ఇక మీ గురించి అయితే తిట్టినప్పుడు కూడా ఎందుకో మీరు చాలా గొప్పగా అందంగా ఉంటారు మేడం. సారీ.
భలేవాడివయ్యా, నీ మాటలు అప్పుడప్పుడు చిరాకు పెట్టినా ఒక్కోసారి మాత్రం భలే నవ్వు తెప్పిస్తాయి. కూర్చో కూర్చో. ఏమిటి విశేషాలు?
ఆ ఇరాక్ వాడు నాలుగు స్కడ్ బాంబులు వదిలేట.
గాడిద గుడ్డు. అసలు విషయానికి వద్దామా అని.
మీరే చెప్పాలి సార్.
ఓహో సారీ, నేనే చెప్పాలి కదూ. అవును, నువ్వు జీవితంలో ఎప్పుడైనా ఎవరినైనా ప్రేమించావా? ఏమిటయా నిన్నే, ఏమిటి ఆలోచిస్తున్నావు?
అబ్బే ఏం లేదు సార్, మీరు ప్రేమ గురించి మాట్లాడేసరికి.
ఏ నేను మాట్లాడకూడదా? ప్రేమను గురించి మాట్లాడే అర్హత నాకు లేదా? అసలు ఈ డొంక తిరుగుడంతా ఎందుకయ్యా? ఒక్క మాటలో తేల్చేస్తాను, నువ్వు నాకు నచ్చావు, నీకు మా అమ్మాయిని ఇస్తున్నాను, నోరు మూసుకుని పెళ్లి చేసుకో. పాపా పాపా, ఏం చేస్తున్నావమ్మా?
పెరగన్నానా ఆవకాయ వేసుకుని బెల్లం నంచుకుని తింటున్నా నానా.
దీనికి ఎప్పుడు ఈ దరిద్ర ఫుడ్ గొడవే కదా. ఏ వెధవ చేసుకుంటాడు కానీ చస్తాడు.
సార్
ఓహో సారీ, అమ్మాయి చాలా బుద్ధిమంతురాలయ్యా, కరెక్ట్గా నీకు సరిపోతుంది. ఒకసారి చూడు. అమ్మా పాపా, ఇలా రామ్మా.
ఏమిటయ్యా కూర్చో. అమ్మాయి అందాన్ని చూసి పడబోయావా?
ఇంచుమించు అలాంటిదే సార్.
అమ్మాయి పేరు గజలక్ష్మి.
బ్యూటిఫుల్. పుట్టగానే పెట్టారా సార్, లేక మధ్యలో?
గాడిద గుడ్డు. ఈ డీటెయిల్స్ అని నీకెందుకయ్యా? అమ్మాయి నీకు నచ్చిందో లేదో చెప్పు.
నచ్చలేదని ఎలా అంటాను సార్? ఇంద్రుడు ఏనుగు, శివుడు నంది, యముడు దున్నపోతు, హిమాలయ పర్వతం మీ అమ్మాయి. ఎవరికైనా నచ్చి తీరాల్సిందే సార్. నచ్చలేదని ఎవరన్నా అన్నారు సార్?
ఇంతవరకు చూసిన ఇరవై మంది చూశాక షాక్ అయి వెళ్ళిపోయారు తప్ప ఏ విధవా నోరెత్తలేదు. నువ్వు ఒక్కడవే కాస్త మాట్లాడుతున్నావు. ఒక్క మాట చెప్పు, మా అమ్మాయిని చేసుకోవటం నీకు బెటర్ అంటావా?
కాదు సార్.
ఎందుకు కాదు? సరైన రీజన్ చెప్పకపోతే నీ మీద పోలీస్ కేసు పెడతాను.
ఏ నేరం కింద సార్?
గాడిద గుడ్డు. చెప్పోయా, దీనికి ఏం తక్కువ?
అన్నీ ఎక్కువే సార్, బేసంతో సహా.
సెటైరా?
అబ్బే సీరియస్.
మరి దీన్ని పెళ్లి చేసుకోవడానికి నీకేం మాయరోగం వచ్చింది?
రోగం కాదు సార్, ప్రాబ్లం సార్.
గాడిద గుడ్డు, ఏమిటా ప్రాబ్లం చెప్పు చెప్పు.
నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది సార్.
పెళ్ళయిందా? నేను చచ్చినా మనం ఈ బండదానం చేసుకోవాల్సి వస్తున్న భయపడి అబద్ధం చెబుతున్నావు.
అబ్బే ఈ బండదానం చేసుకోవడానికి నేను రెడీయా సార్, కానీ ఆల్రెడీ నాకు పెళ్ళైపోయింది సార్. మీ మీద ఒట్టు.
గాడిద గుడ్డు, నేను బండదంటే నువ్వు అంటావా?
అనకూడదు సార్.
మరి ఎందుకన్నావు?
ఏం తోచక.
తోచకపోతే తోట పని చేసుకో. నా కూతుర్ని బండది లడ్డుది అంటారని నువ్వెవరయ్యా? పైగా పెళ్ళిందట పెళ్లి. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, రేపొద్దు నీ ఇంటికి వచ్చి నీ భార్యను చూస్తాను, చూపించు. ట్రాకు మార్చి కథలు చెప్పావనుకో, నీకు భారతదేశంలోనే కాదు బంగ్లాదేశ్లో కూడా ఉద్యోగం దొరకకుండా అన్పాపులర్ చేస్తాను, ఇంకా చాలా బ్యాట్ చేస్తాను.
అలాగే సార్, మరి నేను వెళ్ళనా?
వెళ్ళు. ఆగు, తప్పించుకుంటున్నానని మురిసిపోకు. శాంపిల్గా ఓ శిక్ష. నువ్విప్పుడు మింగావే ఆ ఫుడ్ ఖరీదు వంద రూపాయలు, అది నీ జీతంలో కట్. రేపొద్దున నీ భార్యను నాకు చూపించకపోయావనుకో, నీ లైఫే కట్. Take care. ఇప్పుడు వెళ్ళు.